హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతర్వేదిలో అన్న చెల్లెలు గట్టి చూపించడానికి మొత్తం బోట్ షికార్ పెట్టారండి ఇక్కడ గోదావరిలో. చాలామంది ఎక్కుతున్నారు. టికెట్ వచ్చి 250 రూపాయలు అంట. ఫ్రెండ్స్ చూడండి, ఎవరికైనా కావాలితే ఈ అంతర్వేది వచ్చేటప్పుడు గోదావరి ఇలా బోట్ షికార్ చేసుకోవచ్చు మీరు.
రెండు బోట్లా?
బండి బోట్లు. ఎంత టికెట్? 250 అంటండి టికెట్. ఎంతసేపు ఉంటుందో ప్రయాణం, ఒక అరగంట ఉంటుంది, గంట ఉంటుంది. అలా తీసుకొచ్చి అలా తీసుకొచ్చేస్తారు. అదే ముగ్గురు ఎక్కారు అందులో. అలా సరదాగా వెళ్ళొచ్చు. లైఫ్ జాకెట్లు కూడా వేసుకుంటున్నారు.
అలా అయిపోతుంది దాటి వెళ్ళిపోద్దండి.
దాటి వెళ్దండి, అక్కడ వరకే వెళ్తుంది.
అక్కడ మేము అల్లయ్య వెళ్ళి
ఎంతసేపు అండి ప్రయాణం? ఎంతసేపు అండి ప్రయాణం? గంట. అక్కడికి వచ్చేసింది.
రెండు అలగట్ల మధ్యనే పులసలేట ఇక్కడ.
ఇక్కడ పులసలు బాగా దొరుకుతాయి అంటండి. ఇక్కడ పులసలు బాగా దొరికిపోయే ఏరియా అండి ఇది. బోట్ వచ్చేసిందండి ఇక్కడికి.